హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు kothimeera uragaya చేసుకుంటామనేసి అంతా kottimeera అంతా తీసి పెట్టుకున్నామండి. kottimeera కాస్ట్ తక్కువలో వచ్చిందని ట్వంటీ రూపీస్ అని తీసుకున్నానండి కట్టంతాను. ఇంకా కాడలతో పాటు కూడా మనము ఒలచనక్కర్లేదండి, కాడలతో పాటు వేస్తే టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలా కడిగేసి బాగా తడిగుడ్డలో ఆరేసాక టూ నైట్ అంతా ఆరబెట్టేసి తెల్లవారి కట్టంతా తీసి పెట్టుకున్నానండి. అలాగే చింతపండు నీళ్ళు ఉడికించి పెట్టుకోవాలండి. నిమ్మకాయ సైజు కన్నా కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఇలా బాగా ఉడికించి పెడితే మనకు ఊరగాయ అనేది చెడిపోదండి. ఇది చల్లారాక మనము బాగా పిసుకోవచ్చండి. కావాల్సిన పదార్థాలు: మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, ఇంగువ. నేను కారపొడి త్రీ మ్యాంగోస్ కారపొడి తీసుకుంటున్నాను. మీరు కారం తగ్గట్టు వేసుకోవచ్చండి, ఇంగువ ఏదైనా కూడా, కారం కూడా. ఎండుమిర్చి ఒక రెండు అండి, పసుపు పొడి, కారం పొడి ఇది తీసుకున్నానండి, ఎల్జీది ఫ్రీ వచ్చిందని అదే పెట్టుకున్నాను. త్రీ మ్యాంగోస్ కూడా ఉందండి, అది కూడా వేసుకుంటాను మధ్యలో అవసరం అనిపిస్తే. ఎక్కువ అనిపిస్తే వేసుకోవచ్చండి, ఎక్కువ తినాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కడాయి ఆన్ చేసుకొని ఇందులో ఒక స్పూన్ మెంతులు వేసుకుందామండి. ఎక్కువ వేసుకుంటే చేదొచ్చేస్తుందండి. ఒక టూ స్పూన్స్ వేసుకున్నామంటే టూ స్పూన్స్ ఫుల్గా లేకుండా వన్ అండ్ హాఫ్ స్పూన్ మెంతులండి. ఫస్ట్ మెంతులు వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మళ్ళీ మనం ఆవాలు వేయించుకుందామండి. చూడండి, బాగా మెంతులు ఎర్రగా అవ్వాలండి, లేకపోతే చేదొచ్చేస్తుందండి ఊరగాయ. ఇలా రకరకాల uragayalu పచ్చళ్ళని మీకు చూపిస్తూ ఉంటాను. దయచేసి ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ చూస్తున్నారు కదని ఎవ్వరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు సపోర్ట్ చేయకపోతే నేనేం చేయ చేయాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదండి నాకు కూడా. దయచేసి ఇలాంటివన్నీ మీకు చూపించాలంటే ఛానల్ని సపోర్ట్ చేయాలండి. Please subscribe my channel. అలాగే నెక్స్ట్ ఆవాలు తీసుకుందామండి. ఆవాలు కూడా ఒక one and half spoon two spoons వేసుకోవచ్చు. ఇవి కూడా బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేంతవరకు వేయించుకొని రెండు తీసి ప్లేట్లో పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా పొడిలాగా. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకోవాలండి, ఒక టూ స్పూన్స్. kottimeera తీసుకున్నాం కదండి, అది సన్నగా తరిగినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా సన్నగా, మరీ సన్నగా తరక్కనక్కర్లేదు, ఓ మాదిరిగా తరిగేసి వేసేసుకోవాలండి. మరీ చాలాసేపు మనమేం kottimeeraని ఇది చేయనక్కర్లేదు, పేస్ట్ లాగా ఒక మాదిరిగా కాలు వేగేంత వరకు పోతే చాలండి, పచ్చివాసన పోయేంత వరకు.
ఇది బాగా వేయించుకోవాలండి మనము. kottimeera మనం టూ టైమ్స్ త్రీ టైమ్స్ బాగా కడుక్కోవాలండి, ఎందుకంటే ఇసుక ఎక్కువ అనిపిస్తుంది. అందుకనేసి kottimeera బాగా కడిగి పెట్టుకోవాలి. ఇలా ఒకసారి వేయించేసుకుంటే చాలండి. kottimeera ఎక్కువేం అక్కర్లేదు, కింది నుంచి పైకి ఓ టూ త్రీ టైమ్స్ కలుపుకునేసి ఇలా uragayalu సప్ మరిన్ని uragayalu మీకు నేను చూపిస్తూ ఉంటాను. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇన్నిసార్లు అడుగుతున్నాను అనుకోవద్దు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అలాగే పసుపు అండి, పసుపు హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. చూడండి ఇంకా సరిపోతుందండి, ఎక్కువ ఏమక్కర్లేదు. ఆకంతా బాగా మగ్గిపోయినట్టు లైట్గా మగ్గిందండి, చాలు. ఎక్కువ మగ్గనక్కర్లేదండి ఆకు మనకి. kottimeera kothimeera uragaya తినడం వల్ల ఈ చలికాలం కూడా మనకి జలుబు దగ్గు అనేది కూడా రాకుండా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, చిన్నపిల్లలు కూడా తినచ్చండి, అసలుకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ పొడి చేసి పెట్టుకున్నాం కదండి, అందులోనే మనం కారపొడి వేసుకోవాలండి. ఒక త్రీ స్పూన్స్ పైన కారపొడి. ఇది కారం ఉంది అని అని తక్కువనే వేసుకున్నాను, టూ అండ్ హాఫ్ స్పూన్ అలా వేసుకుని. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువే వేసుకోవచ్చు. కాకపోతే ఇది kottimeera కదండి, ఎక్కువ మనకు వాడిస్తే కొద్దిగా ఉంటుంది కాబట్టి కారం కొద్దిగా తక్కువే వేసుకోవాలండి. ముందుగా ఇంగువండి, ముందు కారం తక్కువే వేసుకొని చూడండి, ఎందుకంటే kottimeera మనకు పేస్ట్ చేస్తే ఎక్కువ రాదండి. నెక్స్ట్ మిక్సీ తీసుకొని kottimeera అంతా తీసుకున్నాం కదండి, అదంతా బాగా పేస్ట్ చేసేసుకుందాము చల్లగయ్యాక. కచ్చా పచ్చా వేసుకోవచ్చండి, లేకపోతే మరీ మెత్తగైనా పేస్ట్ చేసుకోవచ్చు. రాళ్ళుప్పు అండి దీంట్లోని తగినంత వేసేసుకోవాలండి. చూడండి ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇందులోనే మనము కడాయి పెట్టుకున్నాం కదండి, అందులోనే మనము పోపు వేసుకుందామండి. ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. నూనె వేసుకోవాలండి. నువ్వుల నూనె వేసుకుంటే కొద్దిగా టేస్ట్ అనేది బాగుంటుందండి, లేకపోతే శనక్కాయ నూనె వేసుకోవచ్చండి. ఇలా ఊరగాయలకి పచ్చళ్ళకి ఎక్కువగా మనము శనక్కాయ నూనె వేసుకున్న నువ్వుల నూనె వేసుకున్న రెండిట్లో కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. ఆవాలు వేసుకోవాలండి ఇందులో. ఆవాలు బాగా చిటపట అన్నాక చూడండి, ఇలా కొత్తిమీర పేస్ట్లో మనం ఆవు పిండి, కారపొడి అన్నీ తీసుకున్నాం కదండి. ఆవాలు మెంతులు వేసిన పిండి అన్నీ కలిపేసి ఇలా దీంట్లోకి వేసుకొని బాగా కలుపుకుందామండి మనము. ఇది పెద్దవాళ్ళు చేసే వంట అండి. మనము కొంతమందికి మన ఏజ్ వాళ్ళకు నార్మల్గా తెలియకపోవచ్చు. ఇది మా అమ్మ చేస్తుంటే నేను నేను మా అమ్మ ఇద్దరు కలిసి చేస్తున్నాము. నాకు హెల్ప్గా ఏదైనా uragayalu అలాంటివి మా అమ్మ చూపిస్తారండి. చూడండి, దయచేసి ఇలా పెద్దవాళ్ళు చేసే వంటలు మీకు కూడా చూపిస్తున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అండి కలిపేసాం కదండి. ఇలా బాగా కలుపుకున్నాక కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయింది. కారపొడి ఆ పిండి వేసే వేయంగానే టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మనం ఇంకా వదలం అసలుకి కొత్తిమీర ఊరగాయ. అలాగే గోంగూర ఊరగాయ కూడా చేసుకోవచ్చండి. గోంగూర ఊరగాయ కూడా నాకు చాలా ఇష్టం. గోంగూర ఊరగాయ అంటే గోంగూర ఊరగాయ కూడా ఇది సమ్మర్ వస్తే అప్పుడు వేసుకోవచ్చండి, బాగుంటుంది. నెక్స్ట్ ఈ పోపు అక్కడ వేసాం కదండి, ఆవాలు చిట్లేసి ఉన్నాయి. దాంట్లో మనము ఎండుమిర్చి ఒక గిల్లు రెండు గిల్లు వేసేసుకుందాము. ఇవంతా కలిపి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ అంతా కూడాను మనం దీంట్లో వేసేసుకుందాము. ఇది బాగా కలుపుకోవాలండి మనము. ఆయిల్ సుమారుగా పైకి వచ్చేసింది చూడండి. బాగా ఆయిల్ ఎంత వేస్తే అంత బాగుంటుందండి. నెక్స్ట్ అది కలుపుకున్నది దించి పెట్టేసుకొని ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని చింతపండు వాటర్ తీసుకున్నాం కదండి. ఇది బాగా మనం ఉడకనివ్వాలండి. బాగా ఉడకనివ్వాలి. మనకు అన్నది వాటర్ అనేది లేకుండా గుజ్జులాగా వచ్చేస్తుందండి మనకి చింతపండు వాటర్ అంతా. ఆయిల్ అనేది పైకి వచ్చేయాలండి. ఉడికి ఉడికి మనకు చింతపండు గుజ్జులో వచ్చేస్తుందండి. బాగా మనం అలా సిమ్లో పెట్టి అలా ఉడుకుతుంది కదండి. అలా ఉడికిస్తూ ఉంటే అదే వాటర్ అనే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనము ఈ కొత్తిమీర ఉడికించి పెట్టి పోపు వేసి పెట్టాం కదండి, అందులో కలుపుకోవాలి. చూడండి, ఇలాగ బాగా ఉడుకుతున్నప్పుడే మనము గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే మరీ ఎక్కువ ఉడికిపోతే మాడిపోతుంది. దీంట్లో కూడా ఒక చిటికెడు ఇంగు వేసుకుందామండి. అప్పుడు తక్కువ వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేయాలి, అవసరం లేదు మేము వేసుకోమన్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి వీడియోని, అవసరం లేదు. వీడియోని కాదు ఇంగువని. చూడండి, బాగా మనకి సపరేట్ అయిపోయింది చూడండి. బానెట్కి కూడా అంటట్లేదు అసలుకి. ఆయిల్ అనేది బాగా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని ఈ కొత్తిమీర పెట్టుకున్నాం కదండి, బాగా వాడిచి పెట్టుకున్నాం కదండి పోపులో, అందులో వేసేసుకుందామండి. అందులో వేసి కలిపేసుకున్నామంటే ఎన్ని రోజులైనా ఇది బయట పెట్టుకున్నా కూడా చెడిపోదండి ఊరగాయ. మనమేం ఫ్రిడ్జ్లో పెట్టుకోని అవసరం లేదండి, ఇది బయటే పెట్టుకోవచ్చు.
చూడండి, బాగా ఉడికొచ్చేసింది. దీన్ని మనం ఈ kottimeera పేస్ట్లోకి వేసేసుకుని ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేకపోతే గ్లాస్ గాజు సీసాలో కానీ ఊరగాయ స్టోర్ చేసి పెట్టుకుంటే వేడి వేడి అన్నంకి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి, ఇందులోకి వేసేసుకుంటున్నాము. ఇలా బాగా వేసేసుకొని కలుపుకోవాలండి, అంతే. కొంతమంది నిమ్మకాయ కూడా వేసుకుంటారు. నిమ్మకాయ వేసుకుంటే ఊరగాయ అనేది నిల్వ ఉండదండి అసలుకి. నేను చేసుకున్నాక ఒక కనీసం రెండు మూడు నెలలు కానీ ఇది చెడిపోనే చెడిపోదండి. నేను kottimeera ఉన్నప్పుడంతా కూడా పెద్ద ఏదన్నా బాగా నాటు kottimeera అలా దొరికితే నేను ఒక టూ మంత్స్కి ఒకసారి చేసుకుంటానండి. ఏదైనా మనం ఇడ్లీకి కానీ దోశకు కానీ వేసుకోవచ్చండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది మనకి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి మనము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఒకసారి కలుపుకుందామండి సిమ్లో. ఆ చింతపండు గుజ్జంతా కూడా మనకు దీంట్లో కలిసిపోతుందండి కొంచెంసేపు స్టవ్ పైన పెట్టుకుంటే. చూసారు కదండి. దయచేసి ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందులో చిటికెడు బెల్లం వేస్తున్నానండి, ఒక్క చిటికెడు, ఎక్కువ అక్కర్లేదు. ఏదైనా పిల్లలు కారం ఉంటుందంటారని వేస్తున్నాం, అవసరం లేదు లేకపోతే. చూడండి, బాగా ఉడికొచ్చేసింది. ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది చూడండి. kottimeera uragaya బాగానట్టుగా అంటట్లేదు అసలు. అది చూడంగానే తినాలనిపిస్తుంది, అలా ఉండాలండి కలర్ కూడా మనకి. దయచేసి ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్లో ఆల్ అనే బెల్ కొట్టి పెట్టండి. అందులో నేను ఏదైనా మీకు వీడియో పెట్టంగానే మీకు చూ నోటిఫికేషన్ ద్వారా చూపిస్తుందండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.